జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం. తెలంగాణ మాజీ సర్పంచుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజున సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జిల్లా అధ్యక్షులు మిరియల్కార్ శ్రీనివాస్ అధ్యక్షతన సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు బొడ్డుదేవయ్య, ప్రధాన కార్యదర్శి ఎర్రెడ్డి మల్లారెడ్డి, అధికార ప్రతినిధి సంపునురి మాల్లేశం గౌడ్, గౌరవ సలహాదారులు చందనగిరి గోపాల్, జిల్లా అధ్యక్షులు మిరియాల కార్ శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు దేవుని సుజాత నర్సయ్య, రాష్ట్ర కార్యదర్శి బుర్ర మల్లేశం గౌడ్, జిల్లా కార్యదర్శి నాలుక సత్యం, గజ్జల స్వామి, పైతరి రజమల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీ ఎన్నికల లోపల మరి యొక్క మా యొక్క సర్పంచుల యొక్క ముప్పై నలభై సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి బాధలను మేము క్రోడీకరించి మరి గత ప్రభుత్వాలకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పెడచెవిన పెట్టినందున మరి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల లోపల మరి అన్ని పార్టీలను గడవడం జరిగింది, రాజకీయ పార్టీలను. అందులో భాగంగా బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అవి పట్టించుకున్న పాపాన పోలేదు. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని కలిసి మా యొక్క బాధలన్నీ వివరించడం జరిగింది. చనిపోయినటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి సర్పంచులు అప్పుడున్న బాధలు అనుభవించి. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి మరి మేము మా యొక్క memorandum Congress party manifesto chairman అయినటువంటి శ్రీ గౌరవనీయులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ఇవ్వడం జరిగింది. వారు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉండి మరి మేము మీ యొక్క బాధలను మా కమిటీలో చర్చించి మరి పరిష్కార దిశగా చేస్తామని మాట ఇచ్చిండు. ఆ తరుణం లోపల మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో మరి మాకు పెన్షన్ ఇస్తామనే విధంగా మరి ప్రకటించిన దరిమిలా మేము ఆనాడు అసెంబ్లీ ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీకి యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి మాజీ సర్పంచులందరూ మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికల లోపల ఈ జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలోని గ్రామాల్లోని సర్పంచులందరూ కాంగ్రెస్కు కా మాజీ సర్పంచులందరూ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జడ్పీటీసీలు అందరూ కాంగ్రెస్ పార్టీని బలపరిచి మద్దతు తెలపాలి. రేపు రానున్న రోజుల లోపల మరి ప్రభుత్వం మనకిచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోవడానికి ప్రభుత్వం వస్తే మన పనులు అవుతాయి కనుక, అమలు చేస్తుంది కనుక మీరు ఈ ఈ జిల్లాతో పాటు ఈ రాష్ట్రం లోపల ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరూ కాంగ్రెస్ పార్టీని బలపరిచి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి మేము సర్పంచులందరికీ సవినయంగా విన్నవిస్తున్నాం. కావున రేపు రాబోయే పదమూడో తారీఖు నాడు సోమవారం నాడు మరి పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులందరినీ గెలిపించాలని మరొక్కసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై సర్పంచులు.